మొన్న అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ ఉద్దేశించి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బోండా ఉమ కొన్ని వ్యాఖ్యలు చేయడం, ఆఫీసర్లు పవన్ కళ్యాణ్ అందుబాటులో లేకపోలేదు ఉండడం లేదు అని చెప్పి అంటున్నారని చెప్పి, దాంతో పవన్ కళ్యాణ్ ఆగ్రహం చెంది ఈయన కొన్ని వ్యాఖ్యానాలు చేయడం, దాని పర్యవసానంగా అటు తెలుగుదేశం పార్టీ ఇటు జనసేన పార్టీ కూడా తన అఫీషియల్ అకౌంట్స్ నుంచి ఒకరి మీద ఒకరు పరస్పరం దాడులు చేస్తున్నారు. అందులో ఐటీడీపీ అకౌంట్ల నుంచే చివరికి పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ విషయం దాకా కూడా దాడి చేయడం జరిగింది. ఇటు జనసేన వాళ్ళు కూడా మీరు ఎంత జరుగుతున్నా కూడా పట్టించుకోవడం లేదంటే చంద్రబాబు నాయుడు గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతున్నాడా, ఇట్లాంటి ఉపమానాలతోటి వీళ్ళు దాడి చేయడం జరిగింది. వాస్తవానికి ఆఫీసర్లను అడిగితే బోండా ఉమా పొల్యూషన్ కంట్రోల్ బోర్డును అడ్డం పెట్టుకొని ఫ్యాక్టరీలను వాళ్ళని బెదిరిస్తున్నాడని ముందు ఆయనే ఫిర్యాదు చేసి ఆయనే కోర్టులో కేసులు వేసి ఆ తర్వాత వాళ్ళతో రాజీ పడ్డాక ఉపసంహరించుకుంటున్నాడు. మేము చర్యలు తీసుకోవాలా వద్దా, అక్కర్లేని పరిస్థితులు మేమున్నాం కనుక ఈ విధానం దగ్గరే ఘర్షణ చెలరేగుతుందని చెప్పి ఆఫీసర్లు చెప్పడం, ఇదంతా కూడా అవినీతి వ్యవహారంగా బయటకు వచ్చింది. సో ఈ క్రమంలో నారా లోకేష్కిను పవన్ కళ్యాణ్కి మధ్య ఎడం ఉంటుంది, గ్యాప్ ఉంది, గ్యాప్ పెరుగుతుంది అని చెప్పేసి కొన్ని వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ తన కష్టాల్లో ఉన్నప్పుడు ఏ పార్టీతోనైనా పొత్తు పెట్టుకుంటుంది. అయితే పొత్తు పెట్టుకొని నెగ్గినాక బయటికి వచ్చి అధికారంలోకి వచ్చాక క్రమక్రమంగా ఆ పార్టీకి సంబంధించిన వాతావరణాన్ని, పరిస్థితుల్ని డౌన్ ప్లే చేస్తూ చిన్నంగా ఆ పార్టీని పక్కన పెట్టేసి వాళ్ళకి కావాల్సిన ఏదో తృణోపణం ఇచ్చి మొత్తం అధికారం తనే చెలాయిస్తూ ముందుకెళ్ళడం అనేది తెలుగుదేశం పార్టీకి అలవాటు. ముందు నుంచి జా బీజేపీ పార్టీతో పొత్తున్నప్పుడు కూడా అది కేంద్రంలో పార్టీ ఉండటం, ఇక్కడ వెంకయ్యనాయుడు ఈ చంద్రబాబు నాయుడికి అనుకూలంగా ఉండటంతో ఆ పార్టీ నామమాత్రంగా ఉండేటట్టుగా వీళ్ళిద్దరు పనిచేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా బీజేపీతో పొత్తుంది. అయితే బీజేపీకి చంద్రబాబు నాయుడు అవసరం కూడా ఉండటం వల్ల బీజేపీని చంద్రబాబు నాయుడు ఆకాశానికి ఎత్తున్నాడు. బీజేపీ కూడా చంద్రబాబు నాయుడు గురించి పెద్దగా జోక్యం చేసుకోకుండా రాష్ట్రంలో సంపూర్ణ సహకారం అందిస్తూ ఉంది, అంటే రాజకీయంగా. సో ఇప్పుడు జనసేన అంతకుముందు నేనే బీజేపీని కలిపాను, బీజేపీ వాళ్ళు నాకే ప్రాధాన్యత ఇస్తున్నారు, బీజేపీ వాళ్ళు నన్ను కలుపుకుంటున్నారు, ఈ ధోరణిలో కొంతకాలం కొనసాగి కాస్త గొప్పను ప్రదర్శించిన పవన్ కళ్యాణ్కి ఇప్పుడు ఆ పరిస్థితి కూడా క్రమక్రమంగా తగ్గిపోతుంది. ఇప్పుడు రెండు మూడు సార్లు నారా లోకేష్ వెళ్ళి ప్రధానమంత్రిని కలిశాడు, అక్కడ ర్యాప్ పెంచుకునే కొంది ఇక్కడ పవన్ కళ్యాణ్ యొక్క హవా తగ్గిపోతుంది. సో ఈ క్రమంలో వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ వస్తుందని తెలుస్తుంది. అసలు అధికారం వచ్చిన దగ్గర నుంచి అధికారం చలాయించడంలో, అధికారాన్ని అనుభవించడంలో తెలుగుదేశం పార్టీ ముందుంటుంది. పవన్ కళ్యాణ్కి కింద క్యాడర్ కానీ లీడర్లు కానీ అంతా కొత్త వాళ్ళు, వీళ్ళు అధికారాన్ని చలాయించడానికి, అధికారాన్ని చేజించుకోవడానికి కావాల్సిన శక్తియుక్తులు లేని వాళ్ళు, వీళ్ళు అరాకొరాగా మాత్రమే ముందుకు సాగుతున్నారు. ఈ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్కి తన సహచర మంత్రులకు మాత్రమే లబ్ధి చేకూరుతుంది తప్ప పూర్తి స్థాయిలో జనసేన కింద పార్టీ నిర్మాణంలో కానీ ఎందులో కానీ కూడా ముందుకు వెళ్ళలేకపోతుంది. తెలుగుదేశం పార్టీ ఈ జనసేనకి అరాకొరా మాత్రమే సహకరిస్తుంది తప్ప జనసేన వేళ్ళూను కూడా కావాల్సిన ఆ ఆసరా అంతా కూడా తెలుగుదేశం పార్టీ ఇవ్వదు గనక ఈ పరిస్థితిలో ఉంది. ఇప్పుడు జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించి బయటకు వచ్చి ఏమన్నా చేయాలన్నా దానికి మనుగడ ఉండదు. ఐదారు పర్సెంట్ ఓట్లతో ఉండి ఇప్పుడు ప్రభుత్వాన్ని విమర్శిస్తూ తిరగాలన్నా కూడా తెలుగుదేశం పార్టీ చేతిలో పత్రికలు ఉన్నాయి, పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ మీద దాడి చేస్తారు, వాళ్ళ ప్రభుత్వానికి వచ్చిన ఇబ్బంది ఏమి లేదు కనుక పవన్ కళ్యాణ్ మళ్ళీ ఈ నాలుగేళ్ల వరకు కూర్చోవాల్సి వస్తుంది. పోనీ లోపల నుండి ఇమడలేని పరిస్థితుల్లో అలా ముందుకు సర్దుకుపోతూ ఉండాల్సి వస్తుంది. ఇటు బయటికి రాలేడు, అటు లోపల ఉండలేడు అనే పరిస్థితి ఉంది. పోనీ నాలుగైదేళ్ల తర్వాత ఎన్నికల ముందు బయటికి రావాలంటే అప్పుడు అసలు ఇప్పుడు వరకు వచ్చిన యాంటీ ఇంకంబెన్సీ ఉంటుంది ప్రభుత్వానికి. ప్రభుత్వానికి ప్రజల్లో నాలుగేళ్లలో వ్యతిరేకత వస్తుంది, ఈ ప్రభుత్వం అవి చేయలేదు ఇవి చేయలేదని. ఆ వ్యతిరేకతలో కొంత పాట ఈయన కూడా మూట కట్టుకోవాల్సి వస్తుంది. కొన్ని ప్రభుత్వానికి ఏమైనా కొంచెం మంచి పేరు వచ్చిందంటే ఆ మంచి పేరంతా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడిని చూసే వస్తుంది. నేనే ఇచ్చాను, నేనే చేశానని చెప్పడంలో ఆయన సిద్ధహస్తుడు. పత్రికలు కూడా ఆయన అనుగుణంగా ఆయన ఆకాశానికి ఎత్తుతుంది. ప్రజలు కూడా ఏదైనా మంచి ఉంటే ఆయనే చేశాడని భావిస్తాయి, చెడు ఉంటే ఇద్దరి మీద పడుతుంది. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు బయటికి రాలేడు. ఆ రోజుల దాకా ఈయన ఆయన వెంట కొనసాగితే ఆ రోజు ఇరవై సీట్ల కన్నా కూడా తక్కువ ఇచ్చినా కూడా గతి లేని పరిస్థితులు తీసుకోవాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితి పవన్ కళ్యాణ్ కొనసాగుతుంది. అప్పుడప్పుడు నారా లోకేష్తో వచ్చిన ఈ గ్యాప్, అంటే నారా లోకేష్ హవా పెరిగినప్పుడు పవన్ కళ్యాణ్ యొక్క హవా జీరో అయిపోతుంది. మొన్న నేపాల్లో తెలుగు వాళ్ళని సంరక్షించడానికి నడుం కట్టాడు నారా లోకేష్ అని చెప్పి పత్రికలు హైప్ చేసింది. ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు కల్లా ఇక్కడ పవన్ కళ్యాణ్ యొక్క ప్రాధాన్యత క్రమక్రమంగా తగ్గిపోయే ప్రమాదం ఉంది. కనుక ఏం చేయాలో పాలుపోని పరిస్థితిలో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. అయితే పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయిలో వదులుకునే పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ లేదు. అందుకని ఇద్దరి మధ్య వచ్చిన గ్యాప్ను సరి చేయడానికి కొంతమంది పెద్దలు నడుం కట్టారన్న వార్తలు వస్తున్నాయి. అవి ఎంతవరకు గో ధృవీకరించిన వార్తలు ఇవి, చూడాలి ఏం జరుగుతుందో.